శివమహాపురాణము అధ్యాయము 14 విశ్వేశ్వరలింగము వారణాసి భాగము 1. ఎంత ప్రయత్నించినా నీ పాదముల వైపు ఉన్ముఖము చేయలేని నా బలహీనతను గుర్తెరిగి ఈశ్వర, నీవే నన్ను నీవాడిగా స్వీకరించు అని చెప్పడమే శరణాగతి. అందుకే శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే, ఓ విశ్వనాథుడా, నీకు నేను శరణాగతి చేస్తున్నాను అని ప్రార్థన శ్లోకమును ప్రారంభం చేస్తారు. సనాతన ధర్మమున జన్మించిన ఏ వ్యక్తి అయినా జీవితంలో తప్పకుండా ఒక్కసారి కాశీ వెళ్ళాలని కోరుకుంటాడు. అసలు కాశీ నేను రాను అన్నవాడు కానీ వెళ్ళనన్నవాడు కానీ ఉండడు. కాశీ పట్టణంలో ప్రవేశించడమే గొప్ప ఈశ్వరానుగ్రహము లేనివాడు ఈ పట్టణంలోకి ప్రవేశం చేయలేడు. మొట్టమొదట ఈ లోకమును ఉపాసన క్రమంను నేర్పడానికి నిర్గుణం నుంచి సగుణమైన వెలిసిన మొట్టమొదటి భూమి ఏది ఉన్నదో అది వారణాసి. ఇది పార్వతి పరమేశ్వరులుగా మొట్టమొదట కనపడింది. వీరు సృష్టి చేయడానికి వచ్చారు. దీనినే శాస్త్రము నారాయణ నారాయణి అని మాట్లాడింది. ఇప్పుడు వాళ్ళిద్దరు చూసి నీ సంకల్పం మాకు తెలిసింది, మేము ఏమి చెయ్యాలని అడిగారు. అప్పుడు ఆయన తపించండి అని చెప్పాడు. నిర్గుణం నుండి సగుణమైన తర్వాత ఆయన నోటి వెంట పలికిన మొట్టమొదటి మాట తపింపుడు అనేది. అప్పుడు ఎక్కడ తపస్సు చెయ్యాలని అడిగారు. అప్పుడు ప్రపంచమంతా నీటితో నిండిపోయి ఉంది. వెంటనే ఈశ్వరుడు పరిశీలించి ఒక పట్టణంను సృష్టించాడు. అదే వారణాసి. అనగా అసలు ఈ బ్రహ్మాండమునందు సృష్టించబడిన మొట్టమొదటి పట్టణం వారణాసి. చావడం పుట్టడం ఇంకొకటి తెలియక చచ్చి పుడుతున్న మనకి ఒక గురువు దొరికి ఇంకొకసారి పుట్టవలసిన అవసరం లేకుండా చేశాడు. ఇలా బతికేటట్లు చేయడానికి కాశీ ఇప్పుడు మోక్షపురి అయింది. కాశీ భోగపురి కాదు. మీరు చేసిన పాపరాశి దగ్నమైపోవాలి అంటే వాడు శరీరంతో కాశీపట్టణంలోకి ప్రవేశించగలిగితే వానికి ఈశ్వరుడు మోక్షం ఇస్తాడు. ఈశ్వరుడు వ్యక్తి ఖాతాలో పడిపోయి ఉన్న కొన్ని కోట్ల జన్మల నుంచి చేసిన పాపపుణ్యములనే పర్వతములను కాశీలో అడుగు పెట్టగానే చూస్తాడు. ఆ పట్టణంలో అడుగు పెట్టినంత మాత్రం చేత పాపపుణ్యములను ఉత్తర క్షణమునందు కాశీపట్టణం నందు అడుగు పెట్టగానే ధ్వంసం చేసేస్తాడు. అందుకే చచ్చిపోతే కాశీ వెళ్ళి చచ్చిపోవాలన్నారు. కాశీ పట్టణానిది విచిత్రమైన స్థితి. ఎప్పుడు చేసిన పాపం అప్పుడే పోతుంది. విశ్వేశ్వరుడు తీసేస్తూ ఉంటాడు. వాడు ఊపిరి వదులుదామనుకునేటప్పటికీ వాడికి పాపం లేదు, పుణ్యం లేదు. అప్పుడు ఆ వ్యక్తి మోక్షమును పొందాలి. ఇది ఈశ్వర ప్రతిజ్ఞ. అది జ్ఞానమిచ్చే క్షేత్రం. అందుకని అది పరమేశ్వరునకు అత్యంత ప్రియమైన పట్టణమయ్యింది. ఇప్పుడు 5 క్రోసుల కాశీ పట్టణం సిద్ధం చేసి ఇక్కడ తపించండి అన్నాడు. శ్రీహరి కూర్చొని అక్కడ గొప్ప తపస్సు ప్రారంభం చేశాడు. ఆయన తపస్సు చేస్తున్నప్పుడు ఆయన శరీరంలో పట్టిన చెమట ఆకాశంలో తెల్లటి రూపంలో నదిలాగా ప్రవహించి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతుంటే ఆయన తపస్సులో నుంచి బహిర్ముఖుడై ప్రవేశించి వెడుతున్న నీళ్ళ వంక చూసి ఆశ్చర్యపోతున్నాడు. శ్రీ మహావిష్ణువు శరీరం నుండి పుట్టిన తపో వ్యక్యత చేత కలిగిన జలధార ఆయన కూచున్న కాశీపట్టణమును ముంచేస్తుంది. ఇప్పుడు శంకరుడు చూసి తన త్రిశూలం చేత పట్టి పైకెత్తినాడు. ఇప్పుడు ఆ పట్టణమునకు త్రిశూల స్పర్శ కలిగింది. నీళ్ళలోంచి భూమిపైకి వస్తూ కనపడింది. ఆ సందర్భంలో శ్రీహరి చెవికి పెట్టుకున్న కుండలం ఒకటి జారి ఆ నీళ్ళల్లో పడిపోయింది. అది ఎక్కడ పడిందో అదే మణికర్ణిక తీర్థం అయ్యింది. అప్పుడు శివుడు అక్కడ ప్రతిజ్ఞ చేశాడు. ఇప్పటి వరకు ఈ పట్టణం మాత్రమే సృష్టించాను. లయ జరిగేటప్పుడు ప్రళయ జలమందు ఈ లోకమంతా మునిగిపోతుంది. కానీ ఈ కాశీ నా త్రిశూలమైన పైన నిలబడింది కాబట్టి ఈ పట్టణం మునగదు. ఈ కాశీపట్టణం అలాగే ఉండిపోతుంది అన్నాడు. కాబట్టి కాశీకి లయం లేదు. అప్పుడు శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోకి వెళ్ళాడు. ఆయన నాభిలో నుంచి ఒక కమలం ఆవిర్భవించింది. ఆ కమలంలో నుంచి బ్రహ్మ వచ్చారు. వేదంను ఆధారంగా చేసుకుని ఈ సమస్త సృష్టిని చేయడం ప్రారంభం చేశారు. కాబట్టి సృష్టి రచన ప్రారంభమైన భూమి వారణాసి. వారణ, అసి అని రెండు నదుల సంగమ క్షేత్రం వారణాసి. శంకరుని జటాజుటం మీద పడి అక్కడి నుండి కిందికి ప్రవహించి వచ్చిన గంగానది ఒరవడితో ప్రవహించి భూమి వారణాసి. అందులో నుంచి ప్రజాపతులు, మనువులు, దేవతలు వచ్చి ఈశ్వరుని ప్రార్థన చేశారు. ఈశ్వర, ఈ సృష్టి ప్రారంభం నిర్గుణం సగుణం అవడంతో మొదలయ్యింది. ఆ స్వరూపమును శ్రీ మహావిష్ణువే చూశారు. కాబట్టి విశ్వమునకు ఈశ్వరుడవు కనుక నువ్వు విశ్వేశ్వర నామంతోనూ, ఈ విశ్వమునకు నాథుడవు కనుక విశ్వనాథుడను నామంతోనూ పిలువబడతావని చెప్పింది. సృష్టి చేయగలదు, స్థితి చేయగలదు, లయం చేయగలదు. మీరు ప్రయత్నపూర్వకంగా చేయవలసినది ఉపాసన. అందుచేత అది స్వయం భూలింగమయ్యింది. ఈశ్వరుడు సృష్టి చేశాడు. ఇప్పుడు ఈ సృష్టి నిలబడడానికి ఆహారం అవసరము. ఇప్పుడు ఆ పని చేయడానికి అమ్మవారు అన్నపూర్ణగా వచ్చింది. తన భర్త విశ్వభర్త అయి అక్కడ కూర్చుంటే అన్నపూర్ణయే తన అందరికీ అన్నం పెడతానని మునికాంతలు అందరూ సంతోషపడేటట్లు ఆ శివశక్తి ఏ సృష్టిని హేతువయినదో అదే అన్నం పెట్టడానికి ప్రకృతిగా మారింది. భవంగ పతితం తోయం పవిత్రమితి పస్పుతు అన్నవారు వాల్మీకి రామాయణంతో. శంకరుని శరీరంను తాకి కింద పడింది కాబట్టి గంగకు అంత పవిత్రత వచ్చింది. గంగ ఉత్తరమున పుట్టి దక్షిణమునకు ప్రయాణం చేయడం మొదలుపెట్టి వారణాసి క్షేత్రం వరకు దక్షిణాభిముఖంగా వచ్చింది. వారణాసి పట్టణంలో ఉత్తరాభిముఖం అయ్యింది. మనం కూడా సృష్టిలో భగవంతుని నుండి విడివడి జీవస్వరూపంతో పుడుతూ చనిపోతూ ఉంటాము. ఉత్తరమునకు వెళ్ళడం అంటే మళ్ళీ పుడుతూ ఉండడము. దక్షిణానికి వెళ్ళడం అంటే శ్మశానానికి వెళ్ళడము. మనం అందరం అలానే తిరుగుతున్నాం. మీరు ఈశ్వరాభిముఖములైనప్పుడు ఈ తిరగడం అన్న చక్రం తిరగడం ఆగిపోతుంది. అప్పుడు అదే ఆఖరి జన్మ అవుతుంది. గంగ కాశీలో ఉత్తరమునకు తిరిగింది కాబట్టి కాశీ గంగను పరమ పవిత్రం భావిస్తాము. పరమశివుడు మహాజ్ఞాని. ఆయన అనురాగమును నలుగురు చూరగొన్నారు. శౌరీదేవి, గంగాదేవి, కాశీపట్టణం, ద్రాక్షారామము, కాశీ మోక్షపురి. పెద్దలైన వారు ముందు నడవడిని చూపిస్తే వెనకనున్న వాళ్ళకి అలవాటవుతుంది. అందుకనే వ్యాసుడిని అటువంటి పరీక్షకి నిలబడగలిగిన వ్యక్తిగా విశ్వేశ్వరుడు నమ్మి ఒక 7 రోజుల పాటు ఆయనకి అన్నం దొరకకుండా చేశాడు. వ్యాసుడికి అక్కసు పుట్టింది. తనకు కాశీలో అన్నం దొరకలేదు కాబట్టి కాశీని శపిస్తానని అన్నాడు. కాశీ జోలికి వెళితే ఈశ్వరుడు ఊరుకుంటాడా? వ్యాసుడు శపజాలంను పట్టుకోగానే గబారున అక్కడ ఉన్న ఇంటి తలుపులు తెరుచుకున్నాయి. అందులో నుంచి 50 సంవత్సరముల స్త్రీ బయటికి వచ్చి, నీ మనశ్శుద్ధిని లోకమునకు తెలియజేయడం కోసం నీలకంఠుడు ఈ పరీక్ష పెట్టాడు. కాశీని శపించమనుకున్నావా? అన్నం లేదని కదా నువ్వు బాధపడిపోతున్నావు. ఒక్కసారి గంగానదికి వెళ్ళి స్నానం చేసి మధ్యాహ్న కాలంలో చేయవలసిన సంధ్యావందనం చేసి శివలింగంనకు అభిషేకం చేసుకుని నీ శిష్యులతో రా, అన్నం పెడతాను అంది. వ్యాసుడు వెళ్ళి గంగా స్నానం చేసి సంధ్యావందనము అభిషేకం చేసుకుని శిష్యులతో తిరిగి వచ్చాడు. ఆవిడ లోపలికి రమ్మంది. అందరూ వచ్చి కూర్చున్నారు. వారికి వంట చేస్తున్న ఆనవాలు ఎక్కడా కనబడలేదు. ఈవేళ కూడా మనకు భోజనం లేదు అని అనుకుని ఆపోషణ నీళ్లు చేత్తో పట్టుకునే సరికి పొగలు కక్కుతున్న అన్నం, కూరలు, భక్ష్య భోజ్య చోచ్య లేహనములు అన్నిటితో నెయ్యి అభిగూరం చేయబడిన విస్తరి కనపడింది. వాళ్ళందరూ మిక్కిలి ఆశ్చర్యపోయి భోజనాలు చేసేసి ఉత్తర పోషాణం పట్టేశారు. అమ్మవారు వచ్చి మీరందరూ భుక్తాయాసంతో ఉన్నారు. అందుకని కొద్దిసేపు విశ్రాంతి మండపంలో కూర్చోమని చెప్పింది. వారు అలాగే కూర్చున్నారు. ఆవిడే అన్నపూర్ణ అమ్మవారు. ఇప్పుడు ఆవిడ భర్తతో కలిసి వచ్చింది. ఈ విషయం శివుడికి ముందుగా తెలిస్తే కాశీ వదిలి పొమ్మని శాపం పెడతారు. ఆకలితో బిడ్డ వెళ్ళిపోతాడేమోనని ముందు అన్నం పెట్టేసి అప్పుడు శంకరుని తీసుకువచ్చింది. అప్పుడు వ్యాసుడు అమ్మవారి వంక అయ్యవారి వంక చూశాడు. అప్పుడు శంకరుడు, వ్యాస, నువ్వు ప్రజ్ఞుడవని 7 రోజులు అన్నం దొరకకపోయినా ముక్తక్షేత్రంలో ఎలా ఉండాలో అలా ఉంటావని నీకు పరీక్ష పెడితే నువ్వు తట్టుకోలేకపోగా నా చేత నిర్మింపబడి కొన్ని కోట్ల మందికి మోక్షం ఇవ్వడం కోసమని సిద్ధం చేయబడిన వారణాసి పట్టణంలో ఎవరు ఉండకుండా చేద్దామని శాపం ఇవ్వబోయావు. కాబట్టి నువ్వు ఇక కాశీలో ఉండడానికి అర్హుడవు కావు. అందుకని నువ్వు కాశీ విడిచి ఉత్తరక్షణం నీ శిష్యులతో కలిసి వెళ్ళిపో అన్నాడు. వ్యాసుడు అగస్త్య మహర్షితో చెప్పుకున్నాడు. వెనక్కి తిరిగి బాధలో అయ్యో కాశీ విడిచిపెట్టి వెళ్ళిపోవడమా అని నెమ్మదిగా అడుగులు వేస్తున్నాడు. అప్పుడు వెనక నుంచి అమ్మవారు, వ్యాస, మోక్షం అడగవలసిన చోట అన్నం కోసం ఏడ్చావు. ఎక్కడికి వెళ్ళినా ఈయనే నిన్ను ఉద్ధరించాలి. నీకు ఈశ్వర అనుగ్రహం కలగాలి. భోగం మోక్షం రెండూ దొరుకుతాయి. కాబట్టి నువ్వు ఇక్కడ నుండి ద్రాక్షారామం వెళ్ళిపో అంది. ఇది అన్నపూర్ణ తత్వం అంటే. అటువంటి తల్లి ఉన్న క్షేత్రం ఆ కాశీ క్షేత్రము. ఓం నమః శివాయ.